పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. 137వ కీర్తన, ప్రవాస గీతము. మేము బాబులోనియా నదుల చెంత కూర్చుండి సియోనును తలంచుకొని విలపించితిమి. అచటనున్న నరవంజి చెట్లకు మా తంత్రి వాయిద్యములను తొలగించితిమి. మమ్ము బందీలుగా కొనిపోయిన వారు మీరు పాటలు పాడి మమ్ము ఉల్లాసపరచుడని అడిగిరి. సియోనును గూర్చిన గీతములు పాడుమని కోరిరి. కానీ అన్యదేశమున మేము ప్రభువు కీర్తనలు ఎట్ల పాడుదుము? జెరూసలేము, నేను నిన్ను విస్మరించినచో నా కుడి చేయి చచ్చుపడునుగాక. నేను నిన్ను మరిచిపోయినచో నా మహా ఆనందము జెరూసలేమని ఎంచనిచో నా నాలుక అంగింటికి కరుచుకొని పోవునుగాక. ప్రభు, జెరూసలేము పట్టు వడవని రోజున ఎదోమీయులు ఏమి చేశారో చూడుము. వారు ఆ నగరమును పడగొట్టి నేలమట్టము చేయుడని పలికిరి. బాబులోని కుమారి, నీవు తప్పక నాశనమగుదువు. నీవు మాకు చేసిన అపకారముకు గాను నీకు ప్రత్యుపకారము చేయువాడు ధన్యుడు. నీ బిడ్డలను నెత్తి బండ మీద కొట్టువాడు ధన్యుడు. 138వ కీర్తన, స్తుతిగీతము. ఓ ప్రభు, నేను నీకు హృదయపూర్వకంగా వందనములు అర్పింతును. దైవముల ముందట నిన్ను కీర్తింతును. నీ ప్రేమను విశ్వసనీయతను చూచి నీ పవిత్ర మందిరం వైపు మరలి శిరస్సు వంచి నీకు వందనములు అర్పింతును. నీ నామమునకు నీ ఆజ్ఞల అన్నిటికంటెను ముఖ్యమైనవి. నేను మొరపెట్టగా నువ్వు నా వేడుకోలును ఆలించితివి. నీ శక్తితో నన్ను బలాఢ్యుని చేసితివి. ప్రభు, లోకములోని రాజులల్లా నీకు వందనములు అర్పింతురు. వారు నీ వాగ్దానములను గూర్చి వినియున్నారు. వారు నీ కార్యములను నీ మహామహిమను కొనియాడుదురు. మహోన్నత స్థానము నుండి నీవు దీవెనలు గమనింతువు. దూరము నుండి గర్వాత్ములను పరికింతువు. నేను కష్టములలో చిక్కుకొనినప్పుడు నీవు నన్ను కాచి కాపాడుదువు. అగ్రహపూరితులు అయిన నా విరోధులను ఎదురించి నీ బలముతో నన్ను రక్షింతువు. నీవు ప్రయాణం చేసినదెల్లా చేసి తీరుదువు. నీ ప్రేమ శాశ్వతమైనది. నీవు చేపట్టిన పనిని సంపూర్ణంగా చేయుము.
139వ కీర్తన. సర్వజ్ఞానుడైన ప్రభువు. ప్రభు, నీవు నన్ను పరిశీలించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుటయు లేచుటయు నీకు తెలియను. నీవు దూరంగా నుండి నా ఆలోచనలను గుర్తుపట్టుదువు. నేను నడుచుచున్నను పరుండు ఉన్నను నీవు గమనింతువు. నా కార్యములెల్లా నీకు తెలియను. నా నోట మాట రాకమునుపే నేనేమి చెప్పునో నీవెరుగుదువు. ముందు వెనకాల నీవు నన్ను చుట్టుముట్టియుందువు. నీ చేతిని నా మీద నిలిపియుందువు. నన్ను గూర్చిన నీ తెలివి అత్యద్భుతమైనది, అది చాలా ఉన్నతమైనది, నా బుద్ధికి అందనిది. నేను నిన్ను తప్పించుకొని ఎక్కడికి పోగలను? నీ సమక్షము నుండి ఎచ్చటికి పారిపోగలను? నేను గగనమునకు ఎక్కిపోయినచో నువ్వు అచ్చట ఉందువు, పాతాళమున పరుండి ఉన్నచో అచ్చట ఉందువు. నేను వేకువన రెక్కలు కట్టుకొని సముద్రపు దిగంతములలో నివసించుచున్నను నీవు అచ్చట నీ చేతితో నన్ను నడిపింతువు, నీ కుడి చేతితో నన్ను ఆదుకుందువు. నేను చీకటి నన్ను కప్పివేయవలనని, నా చుట్టూన్న వెలుతురును చీకటిగా మారవలనని కోరుకున్నను చీకటి నీకు చీకటి కాజాలదు. నీ ముందట చీకటి పగటవలే ప్రకాశించును. రేయింబవళ్ళు నీకు సరిసమానము. నాలోని ప్రతి అణువును నీవే సృజించితివి. మాతృగర్భమున నన్ను రూపొందించితివి. నీవు భీకరవుడు కనుక నేను నీకు వందనములు అర్పింతును. నీ కార్యములు ఆశ్చర్యకరమైనవి. నా గూర్చి నీకు పూర్తిగా తెలియను. నేను రహస్య స్థలమున రూపము దాల్చినప్పుడు, మాతృగర్భమున విచిత్రంగా నిర్మితనైనప్పుడు నీ కంటికి మెరుగై ఉండలేదు. నేను పిండముగా ఉన్నప్పుడే నీవు నన్ను చూచితివి. నాకు నిర్ణయింపబడిన రోజులన్నీ ఇంకనూ ప్రారంభం కాకమునుపే నీ గ్రంథమున లిఖింపబడి ఉన్నవి. దేవా, నీ ఆలోచనలు గ్రహించుట ఎంత కష్టం! వాని సంఖ్య అపారమైనది కదా. నేను నీ ఆలోచనలు లెక్కింపబూనిచో అవి ఇసుక రేణువుల కంటెను ఎక్కువగా ఉండును. నేను మేల్కొన్నప్పుడు ఇంకనూ నీ చెంతనే ఉందును. దేవా, నీవు దుష్టులను సంహరించిన ఎంత బాగుండును! దౌర్జన్యపరులను నా జోలికి రాకున్నా ఎంత బాగుండును! వారు నిన్ను గూర్చి చెడ్డగా మాట్లాడుచున్నారు, నీ నామమును దూషించుచున్నారు. ప్రభు, నిన్ను ద్వేషించు వారిని నేను ద్వేషించుటలేదా? నీ మీద తిరగబడు వారిని నేను అసహించుకొనుటలేదా? నేను వారిని పూర్ణముగా ద్వేషింతును, వారిని నా సొంత శత్రువులుగా భావింతును. దేవా, నన్ను పరిశీలించి నా హృదయమును తెలుసుకొనుము. నన్ను పరీక్షించి నా ఆలోచనలు గుర్తింపుము. నాలో చెడ్డ ఏమైనా ఉన్నదేమో చూడుము. శాశ్వత మార్గముగా నన్ను నడిపింపుము.
140వ కీర్తన. దుష్టుల నుండి రక్షింపమని దేవునికి మనవి. ప్రభు, దుష్టుల నుండి నన్ను రక్షింపుము, దౌర్జన్య పరుల నుండి నన్ను కాపాడుము. వారు నిరంతరము కుట్రలు పన్నుచున్నారు, కలహములు లేవదీయుచున్నారు. వారి నాలుకలు పాముల వలె, పాముల నాలుకల వలె పదునుగా నున్నవి. వారి నోట నాగుబాము విషమున్నది. ప్రభు, దుష్టుల బారి నుండి నన్ను కాపాడుము. నన్ను కూలద్రోయుటకు కుట్రలు పన్నెడు దౌర్జన్యపరుల నుండి నన్ను రక్షింపుము. గర్వాత్ములు నా కొరకు వల ఎడ్డి ఉచ్చులు పన్నిరి, నా మార్గాలలో ఉరులు పన్ని నన్ను పట్టుకో జూచిరి. నీవే నా దేవుడువని నేను నీకు విన్నవించుకుంటిని. ప్రభు, నీవు నా మొర వినుము. దేవుడువైన ప్రభు, నీవు బలముతో నన్ను ఆదుకొనుము. నన్ను పోరున డాలు వలె కాపాడుదువు. ప్రభు, దుష్టుల కోరికలను తీర్పకుము, వారి పన్నాగములను నెరవేరనీయకము. నా శత్రువులకు విజయమును దయచేయకము, వారి బెదిరింపులు వారినే నాశనం చేయునట్లు చేయుము. వారి మీద నిప్పు కణికలు కురియునుగాక, వారు గోతులో పడి మరలా పైకి లేవకుందురుగాక. కొండెములను చెప్పు వారికి విజయము సిద్ధింపకుండునుగాక. చెడ్డ అనునది దౌర్జన్య పరులను వెన్నాడి నాశనం చేయునుగాక. ప్రభు, నీవు పేదల కోపు తీసుకుందువనియు దీనులకు న్యాయం చేకూర్తువనియు నేను ఎరుగుదును. సజ్జనులు నిన్ను కీర్తింతును, సత్పురుషులు నీ సమక్షమున జీవింతురు. ఈరోజుతో 140వ కీర్తన పూర్తవుతుంది. పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్.